Hello parents, మీ పిల్లల్ని బీటెక్ చదివించడానికి ఇండియాలో ఏది బెస్ట్ యూనివర్సిటీ అని వెతుకుతున్నారా? తెలిసిన వాళ్ళని ఫీడ్బ్యాక్ అడిగి తెలుసుకుంటున్నారా? మీ పిల్లలతో కలిసి దేశంలోని యూనివర్సిటీలని విజిట్ చేయడానికి వేలకు వేలు ఖర్చు చేస్తున్నారా? రోజులకి రోజులు టైం స్పెండ్ చేస్తున్నారా? ఇంజనీరింగ్ లో computer science, artificial intelligence, machine learning, data science, cyber security లాంటి ఫ్యూచరిస్టిక్ కోర్సెస్ చదవడానికి, వాటి గురించి తెలుసుకోవడానికి ఇన్ని రోజులు కష్టపడింది, ఖర్చు చేసింది చాలు. జూన్ ఇరవై తొమ్మిదిన హైదరాబాద్ లోని టీ హబ్ లో జరుగుతున్న వీసోర్స్ EDUCATION FAIR కి రండి. ఒక్క రూపాయి ఖర్చు కూడా ఉండదు. అతి తక్కువ ఫీజు, స్కాలర్షిప్ తో మీ ఎడ్యుకేషన్ ని పూర్తి చేయొచ్చు. ఇండియాలోని top NAAC A, A plus and A plus plus యూనివర్సిటీల ప్రతినిధులు వస్తున్నారు. ఎక్కడికో వెళ్లాల్సిన అవసరం లేదు, ఎవరినో అడగాల్సిన పనే లేదు. మీరే స్వయంగా మీ పిల్లలతో EDUCATION FAIR కి రండి. మొత్తం చూడండి, అన్నీ తెలుసుకోండి, నచ్చిన యూనివర్సిటీలో అడ్మిషన్ తీసుకోండి, మీ పిల్లల భవిష్యత్తుని బెస్ట్ గా మార్చండి. అంతేకాదు, ఎలాంటి షూరిటీ, ప్రాపర్టీ అష్యూరెన్స్ లేకుండానే ఎడ్యుకేషన్ లోన్స్ ని అందించేందుకు దేశంలోని top banks, N B F Is, foreign banks ఈ EDUCATION FAIR కి వస్తున్నాయి. మీ బడ్జెట్ కి తగ్గట్టు మీకు నచ్చిన యూనివర్సిటీల్ని సెలెక్ట్ చేసుకోండి. సో స్టూడెంట్స్, మీరు మీ పేరెంట్స్ ని తీసుకొని జూన్ ఇరవై తొమ్మిదిన టీ హబ్ లో జరిగే వీసోర్స్ EDUCATION FAIR కి వచ్చేయండి. మరిన్ని డీటెయిల్స్ కోసం ఈ కింది నెంబర్ కి కాల్ చేయండి. Vsource Education Fair, one stop solution for your future.